ఈ రోజున సుమారుగా వంద కోట్ల రూపాయలకు సంబంధించి అంటే సబ్స్టేషన్ కావచ్చు, ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, ఇతర కరెంటు మెటీరియల్ కావచ్చు, మరి పెద్ద ఎత్తున మంజూరు ఇచ్చినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ కొల్లాపూర్ ప్రాంతానికి కోన్ పూస్తే కొల్లాపూర్ నానుడుంది. ఇప్పటికి కూడా ఒకవైపున నల్లమల అడవులు, ఒకవైపున కృష్ణానది ప్రాంతం, అందరు కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు చాలా మంది ఉన్నారు కాబట్టి అవన్నీ మంజూరు ఇస్తే కొంత ఉపశమనం లభిస్తుంది. కాబట్టి దాంతోపాటుగా చాలామంది పేదవాళ్లకు ఇల్లు లేక నానా అవస్థలు పడతా ఉన్నారు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాడు రాష్ట్రంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోటి నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు, అంటే కొల్లాపూర్ నియోజకవర్గానికి కానీ ప్రతి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇళ్ళు, అంటే ఒక్క నియోజకవర్గానికే సుమారుగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల నిధులు అవి కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మీకు మంజూరు పత్రాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. రేషన్ కార్డ్స్ కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. సుమారుగా ఐదు వేల రేషన్ కార్డ్స్ గడచిన పది సంవత్సరాలు గత ప్రభుత్వాన్ని బతిమలాడినా గీమాడినా కూడా ఇవ్వలేదు. ఈనాడు ఐదు వేల మందికి ఇలా రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అట్లాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మనం మంజూరు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. మొత్తం ఈ యొక్క పాలమూరు జిల్లాకు సంబంధించి సాగునీటి సమస్య ఉంది కాబట్టి ఈనాడు శ్రీశైలం ప్రాజెక్టుకు పొక్కగొట్టి అటు పోతిరెడ్డిపాడు నుంచి లిఫ్ట్ల ద్వారా రోజుకు తొమ్మిది టీఎంసీ నీళ్లు తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. మనం చట్టపరంగా ఎన్ని చేసినా ప్రభుత్వం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. దీనికి ఈ కృష్ణా నది జలాలకు సంబంధించి ఇప్పుడు మనం ఎక్కడైతే వెల్టూరు దగ్గర మనం సబ్స్టేషన్ ప్రారంభం చేసుకున్నాం, వెల్టూరు చిన్నమర్రి మధ్యలో ఆ యొక్క కృష్ణా నది పైన డ్యామ్ కడితే డ్యామ్ కడితే సుమారుగా ఒక అరవై టీఎంసీల నీళ్లు మనం స్టోర్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఈ రోజున కృష్ణానది నిండా ఉన్నా, శ్రీశైలం ప్రాజెక్టు నిండా ఉన్నా కూడా అటు పోతిరెడ్డిపాడు నుంచి వాళ్ళకి లిఫ్ట్ పెట్టిండ్రో అది స్టార్ట్ అయితే రెండు మూడు మాసాల్లోపనే శ్రీశైలం ఖాళీ పరిస్థితి ఉంది. అందుకని అన్నిటికంటే ముఖ్యమైనది అక్కడ డ్యామ్ నిర్మాణం చేసి అక్కడ అరవై టీఎంసీలో డెబ్బై టీఎంసీలో ఒక్క ఎకరం పొలం కూడా మునగదు. ఆ డ్యామ్ నిర్మాణం చేసి ఆ డ్యామ్ నుంచి ఇటు నార్లాపూర్ రిజర్వాయర్కు, నార్లాపూర్ పంపుల కాడికి, ఎల్లూరు కల్వకుర్తి లిఫ్ట్ కాడికి ఆ నీళ్లను మనం మళ్లించుకోవాలి కాలం చేస్తే మనకు ఎండాకాలంలో కూడా ఏప్రిల్ మేలైనా ఈ మొత్తం ఆరేడు తాలూకాలు టోటల్గా సాగునీటి సంబంధించి ఇంక్లూడింగ్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి కూడా నీటి మనకు ఆ నీటిని వినియోగించుకోగలుగుతాం. కాబట్టి దానిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేసే కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున అత్యంత ప్రాధాన్యత చేస్తే సరే, ఒకసారి పెట్టుబడి కాబట్టి దాన్ని అత్యంత ముఖ్యమైన దిశగా తీసుకొని కోరుకుంటూ.